Hi hello welcome to the channel. నేను మీ SeemaBidda. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఇవాళ అయితే డే టూ అనమాట jaipurలో అయితే. సో డే టూ మేము ఎక్కడికి వెళ్తాము ఏంటనేది ఇవాళ మా డ్రైవర్ గారు అయితే ఒక త్రీ ప్లేసెస్ అయితే చెప్పారనమాట. సో చూద్దాము ఎక్కడికెక్కడికి వెళ్తాము ఏంటనేది, నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే మేము ఇప్పుడు మా టిఫిన్ అయితే అయిపోయిందనమాట. టిఫిన్ చేసేసి ఇంకా కార్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. సో మళ్ళీ మిమ్మల్ని అయితే మేము ఎక్కడికి వెళ్తాము ఏంటనేది చెప్తాను, చూస్తూనండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది. ఇక ఇక్కడ మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఫస్ట్ అయితే చెప్పాను కదా దారిలోనే మూడు ఉంటాయి. నిన్నటి వీడియోలో నేనైతే చెప్పాను కదా ఫస్ట్ డే మేమైతే నిన్న నేనైతే ఇప్పటివరకు టూ బ్లాగ్స్ పోస్ట్ చేశాను. అవైతే ఫస్ట్ డేటి మాత్రమే అనమాట. సెకండ్ డే మేము అంతగా ఏమీ ఎక్స్ప్లోర్ చేయలేదు. వెళ్ళిన త్రీ కూడా అంత మంచిగా ఎక్స్ప్లోర్ చేయలేదు అనమాట. ఎందుకంటే చాలా ఎండలు ఉన్నాయి. సో అందుకని ఇంకా ఎందుకు అది కాక ఆ రోజు ఇంకా ఈవినింగ్ సడన్గా మా హస్బెండ్కి షూటింగ్ వచ్చిండే, హస్బెండ్కి ఇంకా అన్నయ్యకి షూటింగ్ వచ్చిండే. సో అందుకని త్వర త్వరగా త్రీ త్రీ ఓ క్లాక్ కల్లా మేము రూమ్కి వెళ్ళిపోవాలి. సో అందుకని మేమైతే కొంచెం కొంచెమే ఎక్స్ప్లోర్ చేసామన్నమాట. ఇక్కడైతే మేము ఇందాక కోటన్న అయితే ఏమంటారు దేవరా మూవీకి వెళ్ళొచ్చారు వాళ్ళు నైట్ అయితే. సో ఎవరికి ఇంకా అందరం టైర్డ్ అయిపోయాము. కాకపోతే కోటన్న ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అనేసి కొంచెం మంచిగా గట్టిగా అనుకున్నాడు అనమాట. సో అందుకని వాళ్ళిద్దరు అయితే వెళ్ళేసి వచ్చారు. అందుకని ఇక్కడ మాకైతే స్టోరీ చెప్తూ ఉన్నారనమాట. సో ఇంకా వెళ్ళేదారిలో టైం ఉంటుంది కదా, అందుకని స్టోరీ చెప్పమన్నాం మేమే. ఇంకా ఇది చూసారా, బేబీ కటింగ్ లాగా అనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా అనిపిస్తుందో కమెంట్ చేయండి ఖచ్చితంగా. ఈ చెట్లు చూసినప్పుడైతే నాకైతే నిజంగా మేమైతే టూ డేస్ ఇట్లనే ఈ దారిలోనే వెళ్ళామన్నమాట. నాకైతే చూసిన వెంటనే ఈ చెట్లకు కూడా ఏంటారు ఆయన బేబీ కటింగ్ చేయించారు అనిపించింది నాకైతే. సో మేమైతే ఫైనలీ సిటీ ప్యాలెస్కి అయితే వచ్చేసామన్నమాట. సిటీ ప్యాలెస్లో నాకు తెలిసి ఎక్స్ప్లోర్ చేయాల్సింది అంతగా ఏం లేదనిపిస్తుంది నాకైతే. ఇది కూడా ఒక మ్యూజియం టైప్ లాంటిదే అనమాట. కొంచెం లోపలంతా ఆర్ట్స్ అవన్నీ ఉన్నాయి. మాకేం అంత అనిపించలేదు అనమాట ఈ సిటీ ప్యాలెస్ అయితే. సిటీ ప్యాలెస్ ఫస్ట్ అయితే స్టార్టింగ్ సిటీ ప్యాలెస్కి వెళ్ళామనుకోండి, సిటీ ప్యాలెస్లోంచి జంతర్ మంతర్కి మనం బయటికి వెళ్ళొచ్చు అనమాట. సిటీ ప్యాలెస్లోంచి బయటికి వెళ్తే జంతర్ మంతర్ వచ్చేస్తుంది. ఇక్కడైతే వీళ్ళు చూసారు కదా లైవ్ పాడుతూ ఉన్నారు చూడండి.
में आंधी होगी नीचा ने तो ध्यान थोड़ा सो थोड़ा सो टेढ़ो हो जा बाल मा पल्लो लटके।
అయితే ఈ సిటీ ప్యాలెస్లో మంచి మంచి ఫొటోస్కి దిగడానికి మంచి ఏరియాస్ ఉన్నాయన్నమాట ఈ సిటీ ప్యాలెస్లో అయితే. నేను చెప్పాను కదా నేషనల్ టూరిజం డే రోజు మేము వెళ్ళామనేసి. సో నిన్న నిన్న అయితే నేషనల్ టూరిజం డే అనమాట. సో అందుకని మొత్తం అక్కడ చైర్స్ అవన్నీ ఏదో కొంచెం ఫంక్షన్ లాంటిది ఏదో చేస్తున్నారు. సిటీ ప్యాలెస్ అనేది ప్రైవేట్ది, ఇది పబ్లిక్ హ్యాండ్ ఓవర్లో లేదనుకుంటాను. దీనికైతే నాకు తెలిసి entry ticket three hundred rupees అనుకుంటానండి ఎంట్రీ టికెట్ దీనికైతే. సో ఇంకా మేమైతే లోపలికి వచ్చాము. ఇదైతే చూసారు కదా, పెద్దగా ఉంది ఈ వెజల్ అయితే. ఇది ఇది ఒకప్పుడు గంగాజలం తీసుకొని వచ్చి ఇందులో స్టోర్ చేసుకునే వాళ్ళంట. అసలు చూసారు కదా ఎంత యూనిక్గా ఉందో, అసలు చాలా బాగా అనిపించింది నాకైతే. రెండు ఉన్నాయి, వాటి రెండింటికి ఇద్దరు కాపలా ఉన్నారు అక్కడ, పెద్ద పెద్దగా గడ్డాలు సారీ మీసాలు అవన్నీ పెట్టుకొని. ఇంకా ఇక్కడ నుంచి ఇటు వెళ్ళామనుకోండి, ఇక్కడ లోపలంతా వచ్చేసి అంత ఆర్ట్ ఏమంటారు అంత హ్యాండ్మేడ్ అవన్నీ చెప్తారు, కానీ అంత మార్కెట్ ఏరియా లాగా ఉందన్నమాట లోపల అయితే. లోపలికి వీడియో not allowed అన్నారు, సో వీడియో ఏమీ తీయలేదు. ఇంకా ఇక్కడైతే మంచి ఫొటోస్ తీసుకునేదానికి బాగుంది ప్లేస్ అంతా కూడాను. ఇంకా కృతి అయితే బయటికి వెళ్ళిపోతూ ఉంటే మేము కూడా, నేను మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళిపోయాము. సిటీ ప్యాలెస్ అంత ఎక్స్ప్లోర్ చేయలేదు, నాకు అంత ఇంట్రెస్ట్ ఇంట్రెస్టింగ్ అనిపించలేదు అనమాట సిటీ ప్యాలెస్. ఆ ఎండలకో ఏమో తెలీదు, కాకపోతే నాకేంటంటే నాకు చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను నేనైతే జంతర్ మంతర్ చూడాలి, జంతర్ మంతర్ మాల్ చూడాలి అనేసి చాలా బాగా అనిపించింది నాకు. అక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలి అనేసి నాకైతే ఇవి ఇవంతా కూడా మైండ్లో ఏవీ లేవన్నమాట. సో ఫస్ట్ మనం అక్కడికి వెళ్ళిపోదాం పదా అనేసి ఇంకా బయటకు వచ్చేసాం మేమైతే. బయటకు వచ్చిన వెంటనే ఇక్కడ చూసారు కదా, ఈ చెట్టు నీడనే వీళ్ళకైతే మంచిగా సెట్ చేసుకొని పెట్టుకో ఉన్నారు. ఇక్కడ లెమన్ జ్యూస్ తాగామండి, చాలా బాగుంది లెమన్ జ్యూస్ అయితే, చాలా ఒక రిఫ్రెష్మెంట్ లాగా అనిపించింది నాకైతే. ఇంకా మేమైతే ఇక్కడ తాగేసి ఇంకా జంతర్ మంతర్కి వచ్చేసాం. చూసారు కదా, ఈ జంతర్ మంతర్ ఏంటంటే, ఈ జంతర్ మంతర్ గురించి ఫుల్ వీడియో చేయాలండి అసలు నిజంగా. మేము గైడ్ని పెట్టుకోలేదు, చెప్పాను కదా ఒక గైడ్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను కూడా ఇంకా యూట్యూబ్లోనే ఎక్స్ప్లోర్ చేయాలి దాని గురించి కూడాను. కాకపోతే చాలా అసలు ఒక్కొక్క దానికి చాలా పేరుంది, చాలా ఏమంటారు చాలా చరిత్ర ఉందన్నమాట. ఎంత టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారో అప్పట్లోనే అనిపించింది. అంటే ఎప్పుడూ ఉంటారు, కాకపోతే ఇంత టెక్నీషియన్స్ కానీ ఇంతగలా ఏమంటారు, ఇప్పుడు మనమైతే అంత నెట్ యూస్ చేస్తున్నాం కదా, సో అట్లా అప్పుడు వాళ్ళు ఉత్త మ్యాన్ పవర్తోనూ అలాగే బుక్స్లో చూసి అవంతా కూడా వాళ్ళు ఎంత బాగా చేశారంటే చాలా బాగా అనిపించింది. జంతర్ మంతర్కి ఎంట్రీ టికెట్ వచ్చేసి ఫిఫ్టీ టూ రూపీస్ అనుకుంటాను అంతే. ఇక్కడ చూసారు కదా, ఇవి చూస్తే అంట ఒకటి ఒకటైతే సన్కి, ఇంకోటైతే మూన్కి ఉంటుంది. ఇది వచ్చేసి సన్ పడిన దాన్ని బట్టి ఆ రోజు ఏంటి, మండేనా ట్యూస్డేనా అలా చూ అలా తెలుసుకునేటివి కొన్ని ఉన్నాయన్నమాట ఇక్కడైతే. ఇంకా ఇవి చూసారా, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రాశి అన్నమాట. అంటే ఇప్పుడు మనము ఈ నెలలో ఏమి రా ఏ రాశి వస్తుంది, ఈ నెలలో ఏ రాశి వస్తుంది అనేసి మనకి ఈ రాశులు అనేటివి వస్తూ ఉంటాయి కదా. సో ఆ రాశి మేషరాశ అట్లా కొన్ని రాశులు ఉంటాయి కదండి. సో వీటి మీద పడిన సన్ రైజెస్ లో నుంచి వాళ్ళైతే తెలుసుకుంటారనమాట, ఏ ఏ ఏది ఏముంది అనేసి. ఇక్కడ చూసారు కదా, లైన్స్ ఉన్నాయి, చిన్న చిన్న లైన్స్, వాటి మీద నెంబర్సు, ఇవన్నీ అయితే. ఇంకా మాకు ఏంటంటే మేము తొందర తొందరగా వెళ్ళిపోవాలి, త్రీ ఓ క్లాక్ కల్లా మళ్ళీ రూమ్కి వెళ్ళిపోవాలి, మళ్ళీ బయట ఎక్కడన్నా ఫుడ్ ఫుడ్ తినాలి కదా, అందుకనేసి మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోదాము, గైడ్ ఏమొద్దు, ఊరికే చూసుకోనంత అనేసి మేమైతే వచ్చేసామన్నమాట. లేకుంటే ఇంకా మధ్యలో షూటింగ్ పని లేకున్నా అంటే మొత్తం ఎక్స్ప్లోర్ చేసేవాళ్ళము. ఇంకా ఎందుకులే మళ్ళీ టైర్డ్ అయిపోతే బాగోదు కదా అనేసి ఇంకా మేమైతే రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఇక్కడ నుంచి చూసుకొని ఒక్కొక్కటి మేషరాశి, వృషభము, సింహరాశి అన్నీ ఇక్కడైతే ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క రాశి పెట్టున్నారు. అసలు ఈ వాల్ చూసారు కదా ఎంత పొడవు ఉందోనండి బాబాయ్, చాలా పొడవు ఉంది. మనం వెళ్తూ ఉంటే మనతో పాటు వస్తున్నట్టుందన్నమాట ఆ వాల్ అయితే. చాలా అసలు జైపూర్కి వెళ్ళారంటే ఎవరైనా సరే ఒక్క జంతర్ మంతర్ మాల్ మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. ఖచ్చితంగా గైడ్ పెట్టుకొని మరీ వినండి. చాలా చరిత్ర ఉంది దాంట్లో అయితే. నేను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను. నేను అంటే అప్పుడు మేము రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను ఎందుకంటే ఇంకా సరే వర్క్ ఉంది కదా అని వెళ్ళిపోయాము. కాకపోతే దానికి ఒక్కటే మేమైతే టైం స్పెండ్ చేసింటే బాగుండేమో అనిపించింది. ఇంకా అదొక్కటే రిగ్రెట్ ఫీలింగ్ నాకు jaipurలో అయితే. ఇంకెక్కడ నేను అంతగా అస్సలు ఫీల్ అవ్వలేదన్నమాట. ఇక్కడైతే చూసారు కదా, ఇవి ఏంటేంటో అన్నీ అసలు మొత్తం గ్రహాలు కనుక్కునేటివి, రాసులు కనుక్కునేటివి, ఇంకా టైం టైం కనుక్కునేది కూడా వేశారనమాట. సన్ని పడి ఈక్వేటర్ లైన్స్ అవి ఉంటాయి కదా, సో ఆ లైన్స్ని బట్టి వాళ్ళైతే కనుక్కుంటారనమాట. సో అసలు చాలా టాలెంటెడ్ అండి, నాకైతే మెచ్చుకోకుండా ఉండలేకున్నాను నేనైతే. సో ఇక్కడైతే చూసారు కదా ఇవన్నీ అసలు నాకైతే నిజంగా ఇంకా అన్నీ నేనైతే అట్లా వీడియో షూట్ షూట్ చేసి వెళ్దాము అనేసి షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ మధ్యలో మీకైతే ఒక ఫోర్ లైన్స్ అయితే కనపడుతూ ఉన్నాయి కదా, తాళ్ళు లాగా అటుపక్కకి ఇటుపక్క కట్టి, సో దాన్ని కనుక కదిలిచ్చామంటే నీడ పడుతుంది అనమాట. ఆ నీడ వలన మనము ఏది ఏంటనేది మనం తెలుసుకోవచ్చు. ఇక్కడైతే మేము ఫైనలీ ఆటో, ఇది టుక్ టుక్ అంటారంట దీన్ని, <laughs> ఎంత కామెడీగా ఉంది కదా. సో టుక్ టుక్ ఎక్కి మేమైతే హవా మహల్ దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి ఎక్కాము. కానీ ఇక్కడ ఆటో వాళ్ళకి చాలా ఏమంటారు కమిషన్స్ అనమాట. ఏ మార్కెట్ ప్లేస్కి తీసుకెళ్తే వాళ్ళకి కమిషన్స్ వస్తాయి కదా, సో అందుకని మమ్మల్ని అయితే ఆటో అన్న ఒక మార్కెట్ ప్లేస్కి తీసుకెళ్ళాడు. అక్కడ రాణి మార్కెట్కి రాణి మార్కెట్కి తీసుకెళ్ళాడు. కానీ అక్కడ ఏమంటారు వీడియో not allowed అనమాట. సో అందుకని మేమైతే వీడియోస్ ఏం తీయలేదు అక్కడ. ఇక్కడ చూసారా వీళ్ళు ఇవన్నీ పెట్టుకుంటే నేను ఏమన్నా వాళ్ళు సొంతంగా పండించి ఏమన్నా పెట్టుకున్నారేమో అనిపించింది నాకైతే. ఇక్కడ బయటే ఇలా పెట్టేసుకోవాలి షాప్స్లో కాకుండా. అసలు పావురాలు అయితే సూపర్ ఉన్నాయి కదా అసలు పక్కన అయితే. ఇంకా ఫైనల్లీ మేమైతే హవా మహల్కి వచ్చేసాము. చూసారు కదా హవా మహల్.
ఈ ఇంత తక్కువ టైంలో మీకు మూడు సిటీ ప్యాలెస్, జంతర్ మంతర్ మహల్, హవా మహల్ ఇన్ని చూపిస్తానని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. కాకపోతే మాకున్న కొద్ది టైంలోనే మేము ఎక్స్ప్లోర్ చేసింది మీతో కూడా షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడైతే నేను హవా మహల్ వెళ్ళే దారిలోనే ఇదంతా బాపు బజారు. ఈ బాపు బజార్లో మనం షాపింగ్ చేసుకోవచ్చు, ఎంచక్కా మంచిగా బార్గెనింగ్ చేసుకోవచ్చు, అంత ప్రైజీ అనిపించవు. కాకపోతే మేము చేసిన మిస్టేక్ ఏంటంటే మాకు ఇంకా ఒక రోజు టైం ఉంది కదా, సో ఆ నెక్స్ట్ డే వచ్చేసి మేము షాపింగ్ చేసుకుందాము. హవా మహల్కి మేము ఉండే రూమ్కి కూడా ఒక ten to fifteen minutes difference అనమాట. సో వచ్చేయచ్చు మనము అనుకున్నాము. కాకపోతే ఇంకా అసలు నెక్స్ట్ డే సండే వచ్చింది. సో సండే రోజున బాపు బజార్ క్లోజ్ ఉంటుందంట, ఈ విషయం మాకు తెలియదు అనమాట. ఇంకా షాపింగ్ అసలు నమ్మరు, ఒక్కటి కూడా మేమైతే ఏది కానీ తీసుకునేదే లేదనమాట షాపింగ్ అయితే. అంటే కనీసం ఫ్రీజ్ మ్యాగ్నెట్స్ అయినా తీసుకుందాము, కొంచెం మెమరీగా ఉంటాయి కదా అనుకున్నాము. ఆ రోజు మేము ఇక్కడ జంతర్ మంతర్కి వెళ్ళాం కదా, సో జంతర్ మంతర్ దగ్గర హండ్రెడ్ రూపీస్కి సిక్స్ మ్యాగ్నెట్స్ ఇస్తానన్నాడు ఆయన అయితే. కానీ వద్దులే, అప్పటికే మాకు ఇంట్రెస్ట్ లేదు, షాపింగ్ ఇంట్రెస్ట్ లేదు, వెళ్ళాలి లోపలికి వెళ్ళాలి ఎక్స్ప్లోర్ చేయాలనే ఉన్నిందనమాట. సో ఇంకా సరే ఇంకేం చేయలేం కదా. సో హవా మహల్ హవా మహల్కి హవా మహల్ అని పేరు ఎలా వచ్చిందంటే చాలా వన్ నైంటీ ఫైవ్ కిటికీస్ ఏమో ఉన్నాయండి దీనికి, విండోస్ మొత్తము. హవా అంటే గాలి కదా, సో అంత గాలి వస్తుందంట దీంట్లో నుంచి. అప్పట్లో రాజు వాళ్ళు ఈ రాణి వాళ్ళని బయట ఎక్కువ తిప్పేవాళ్ళు కాదు కదా, సో అందుకు వాళ్ళకి బయట బయట ఏం కనపడుతుందో చూసేదానికి కానీ, అక్కడ బయట నుంచి వెంటిలేషన్ కానీ, గాలి కోసం కానీ అన్నిటికీ అలా డిజైన్ చేశారంట. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇక ఫైనల్లీ మేమైతే రిటర్న్ అయిపోయాము, చూసారు కదా, ఇంకా రిటర్న్ అయిపోయాము. ఇక్కడ బాబాయి అబ్బాయి అయితే డ్యాన్స్ వేస్తూ ఉన్నారు ఇద్దరు అయితే మంచిగా. కృతికి చాలా ఇష్టం డ్యాన్స్ వేయడము, ఇంత సాంగ్ వచ్చినా వాడు ఏ పనిలో ఉన్నా కూడా డ్యాన్స్ అయ్యిందే గమ్మున ఉన్నాడు అనమాట ఇక్కడ. సో ఇంకా వాళ్ళైతే డ్యాన్స్ వేసేసి ఇంకా కొంచెం అట్లా చిల్ అవుతూ ఉన్నారు. మా హస్బెండ్ అయితే షూటింగ్ వెళ్ళారు కదా, సో అందుకు మేమైతే రెడీ అయిపోయాము. కిందికి వెళ్ళి ఇంకా డిన్నర్కి వెళ్ళాలి అనేసి మేమైతే రెడీ అయిపోయాము అనమాట. ఇంకా ఇక అందుకే అక్కడ వాళ్ళ డ్యాన్సెస్ అయిపోయిన తర్వాత మేమైతే డిన్నర్కి వచ్చేసాము. ఇక్కడ చూసారు కదా, ఇంకా డిన్నర్లో అయితే ఇక్కడ లైవ్గా pasta, white sauce pasta, red sauce pasta రెండు చేసి ఇస్తున్నారనమాట ఇక్కడైతే. అలాగే చాలా వెరైటీస్ ఉన్నాయి కదా, సో అవి కూడా మీతో షేర్ చేసి. ఫిష్ పెట్టారండి, చాలా బాగుంది ఫిష్ అయితే, ఫిష్ ఫ్రై, ఇంకా చికెన్ కర్రీ యాజ్ యూజువల్ ఉందన్నమాట డైలీ పెట్టే వాటిల్లోనే. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇంకా నూడిల్స్ అంట, ఇంకా నార్మలే కదా మనకి మామూలుగా బఫెట్లో ఏమేమి పెడతారో అవన్నీ ఉన్నాయి ఇక్కడైతే. ఇక మేమైతే మొత్తానికి డిన్నర్ చేసి పైకి వెళ్ళిపోతామన్నమాట మళ్ళీను. ఇంకా నెక్స్ట్ డే మేమైతే స్టార్ట్ అయిపోవాలి. సో నేను అది కూడా షూట్ చేసి మీకైతే వ్లాగ్ అయితే సెండ్ చేస్తాను. మీరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఖచ్చితంగా నాతో కొంచెం ఇంటరాక్ట్ అవ్వచ్చు కదా ఎవరైనా, ప్లీజ్ అండి. నేను ఏదైనా అడిగినప్పుడు కమెంట్ చేయమంటే కమెంట్ చేయొచ్చు కదా, కనీసం హాయ్ అని పెట్టచ్చు కదా.
అంటే చూస్తున్నారు కదా, అంత ఇంట్రెస్ట్ అనేది చూడరు కదా, సో అందుకని అడుగుతూ ఉన్నాను అనమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి నాతో అయితే కింద. సో ఇంకైతే ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను అనమాట. So bye bye.